ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పట్టా పాస్ పుస్తకాలు అదేవిధంగా ఆస్తులపైన కొత్త రూల్స్, టిఎస్ఆర్ఓఆర్ కొత్త చట్టం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. నేను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. వెళ్ళే ముందు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. లేట్ వివరాలు చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకురానున్నటువంటి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టం భూమి ఆస్తిదారులకు ఆర్థిక తోడ్పాటును గుర్తించిందన్నమాట. ఆస్తికి సరైన గుర్తింపు వచ్చే ప్రక్రియను చేపడతామని పేర్కొంది. దానికి తోడు అక్రమాలకు చెక్ పెట్టేందుకు వ్యవసాయ, వ్యవసాయేతర ఆస్తులు వేరు రికార్డును రూపొందించనుంది. ఇక రెండు రకాల ప్రాపర్టీకి సరైన గుర్తింపు నంబర్ ఇవ్వడం ద్వారా భవిష్యత్తు ఇబ్బందుల నుంచి శాశ్వత విముక్తి కల్పిస్తారు. ఇప్పటిదాకా రైతులకు మాత్రమే ఉండే యూనిక్ నెంబరు ఇక ప్రాపర్టీకి ఇవ్వాలని నిర్ణయించింది. ప్రతి మనిషి చిరునామా గుర్తింపు లేని తెలిపే ఆధారు మాదిరిగానే ప్రతి ఆస్తికి భూ ఆధార్ లేదా మరే ఇతర ప్రాపర్టీ కార్డును అయితే జారీ చేయాలని నిర్ణయించింది అనమాట. సో కొత్త చట్టం ప్రకారం అయితే ఇది కూడా ప్రతి ప్రాపర్టీ అడ్రస్ను చెప్తుంది. ముసాయిదా చట్టంలో పేర్కొన్న అంశం సరికొత్తదిగా ఆపాది వ్యవసాయ భూములు వేరువేరు రికార్డులను తయారు చేయడం ద్వారా అనేక ప్రయోజనాలు అయితే చేకూరుతాయని చెప్పేసి కొత్త చట్టం ద్వారా జియో ట్యాగ్స్ అయితే ప్రాపర్టీ గుర్తించి వీలవుతుంది. ఇప్పటికే దాదాపు సర్వే నెంబరు సబ్ డివిజన్లతో కథ నడిచింది. ఉదాహరణకు సర్వే నెంబర్ పది అనే వాళ్ళు అయితే అది గ్రామాల్లో ఉంటుంది. జిల్లా, డివిజన్, మండల, రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్, సబ్ డివిజన్ అన్నింటినీ టైప్ చేస్తే తప్ప ఆస్తి వివరాలు తెలియవు. ఇప్పుడు కష్టతరమైన సమస్య పరిష్కారమే యూనిక్ నెంబరు. దాన్ని భూ ఆధారు, స్వామిత్వ ప్రాపర్టీ వంటి పేర్లతో ఏదో ఒక దాన్ని ఖరారైతే చేయనున్నారనమాట. క్లియర్గా ఉంటేనే భూ ఆధార్ అయితే ఇస్తారు. పాస్బుక్ లో అధికంగా విస్తీర్ణం నమోదై సమగ్ర భూ సర్వే చేపట్టిన తర్వాత పర్మనెంట్ భూ ఆధార్ నెంబర్ ఇచ్చే వరకు వీలుందనమాట. సర్వే చేసేందుకు కూడా తాత్కాలిక నెంబర్లు ఉపయోగపడతాయని చెప్పేసి భూ ఆధార్ ప్రయోజనాలు ఏంటనేది ఒకసారి చూసుకున్నట్లయితే ప్రతి ఆస్తికి చిరునామా లభిస్తుంది. ఇతర ప్రాపర్టీ ప్రత్యేక గుర్తింపు నెంబర్ ఉంటుంది. ఇక ఆ భూమికి సంబంధించిన అన్ని లావాదేవీలు ఒకే చోట లభిస్తాయి కాబట్టి స్థలం చరిత్ర ఒక క్లిక్తో స్పష్టం తెలుస్తుంది. యూనిక్ నెంబర్తో సపోర్టింగ్ డాక్యుమెంట్లు అయితే ఉంటాయి. డిజిటల్ రూపంలో ఉంటుంది కాబట్టి ఆధార్తో ఎన్ని ప్రయోజనాలు పొందవచ్చో భూమికి సంబంధించిన ప్రయోజనాలు యూనిక్ నెంబర్తో పొందుతారనమాట. బ్యాంకులో దీనికంటే ద్వారా రుణం తీసుకోవచ్చు. రుణం తీసుకుంటే ఆన్లైన్లో రిఫ్లెక్ట్ అవుతుంది. అప్పుడు భూమి పట్టాదారు పాస్ పుస్తకం బ్యాంకులో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఆస్తి విలువ పెరుగుతుంది. దానివల్ల యజమానికి రుణాలు పొందడం సులువు అవుతుంది. ల్యాండ్ హిస్టరీ ఈజీగా తెలుసుకోవడంతో రుణం కూడా అధికంగా వస్తుంది. ప్రభుత్వానికి కూడా ఆస్తి పన్ను వసూలు ఈజీ అవుతుంది. అలాగే క్రయ విక్రయాలు, స్టాంప్ డ్యూటీలు రెవెన్యూ పెరుగుతుంది. స్వామిత్వ పేరిట కేంద్రంలో తీసుకొచ్చారనమాట. సో మొత్తం మీద అయితే ఇవన్నీ కూడా ఆ రాష్ట్రంలో అమలు అయితే కాబోతున్నాయి. సో కొన్ని రాష్ట్రాలు ఇవి దశల వారీగా ఉన్నాయి. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మాత్రం మొదట్లో సరిగా స్పందించలేకపోయినప్పటికీ పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే దీన్ని చేపడుతున్నారు అక్రమాలకైతే చెక్ పెట్టేందుకు. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట.
ఇక పట్టాదారు చనిపోయిన తర్వాత ఆయన వారసులు పాస్ పుస్తకం సంపాదించి మరొక భూములు అయితే విక్రయించారు. దాంతో ఈ రకంగా కొన్ని అక్రమాలు ఏదైతే ఉన్నాయో విక్రయించిన వాటిని, సాగులో లేని వాటిని గుర్తించి క్లియర్ కట్గా చేయబోతున్నారట మొత్తం మీద అయితే.